నమస్కారం, V eight news కి స్వాగతం. గౌరవ శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు ఆదేశాలతో గ్రామంలో ఉన్న నాలుగు అంగన్వాడీ పాఠశాలలో వాటర్ ట్యాంక్, మోటార్ ట్యాప్లు మొదలగు సదుపాయాలతో చిన్నారులు సౌకర్యార్థం సర్పంచ్ కాటూరు విజయ్ భాస్కర్ విజ్ఞప్తి మేరకు శాసనసభ్యుల ఆదేశాలతో పనులు చేయించడం జరుగుతుంది. ఐసిడిఎస్ అధికారులు సందర్శించి సంతృప్తి వ్యక్తం చేశారు. అంగన్వాడీ సిబ్బంది మాట్లాడుతూ సుమారు ఏడాది క్రితం మా విజ్ఞప్తి మేరకు అన్ని స్కూల్స్ కి tiles, paintings, current work, phones వేయించడం జరిగిందని సర్పంచ్ విజయ్ భాస్కర్ వాచక మా స్కూల్ గాని గ్రామం గాని చాలా అభివృద్ధి జరిగిందని, సర్పంచ్ విజయ్ భాస్కర్ వచ్చాక మా స్కూల్ గాని గ్రామం గాని చాలా అభివృద్ధి జరిగిందని, దానిలో భాగంగా ఉత్తమ పంచాయతీ అవార్డు కూడా రావడం జరిగిందని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని కొనియాడారు. పాఠశాల సందర్శనలో భాగంగా పార్టీ సెక్రటరీ గుల్లపూడి ప్రసాద్, గుండెపూడి నితీష్ కుమార్, అప్పారావు, పచ్చిగళ్ల రాజేష్, ములుపూరి సత్యనారాయణ, చిన్నారి దాసరి రాజేష్, మాతంగి వెంకట్, చల్లా ప్రకాష్, పిల్లి కిషోర్ తదితరులు సందర్శించి సంతోషం వ్యక్తం చేశారు.